Hello everyone, నమస్తే. Welcome to our channel Nenu na illu. నేను Mee Sravana Jyothi. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్ని కూడా చెక్ చేయండి.
ఎవరైనా మన
మన ఛానల్లో వీడియోస్ అన్ని కూడా హౌస్ వైఫ్కి యూజ్ అయ్యే కంటెంట్ అయితే ఉంటుంది. మీ అందరికీ కూడా చాలా యూజ్ అవుతాయండి. ప్రతి ఒక్కటి కూడా మీకు యూజ్ అయ్యే వీడియోస్ నేను పెడుతూ ఉంటాను. ఒకసారి వీడియోస్ అన్ని చెక్ చేయండి. మీకు కనుక నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వీడియో ఏంటంటే నా kitchen ని చిన్నగా మేక్ఓవర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. నా ఛానల్ ముందు నుంచి ఫాలో అయిన వాళ్ళకైతే తెలుసు నేను అన్ని కూడా రీయూజ్ చేస్తానని. ప్రతి ఒక్కటి కూడా నా kitchen ని నేను రెండు మూడు వీడియోలు అయితే చూపించాను. kitchen ని వేస్ట్ మెటీరియల్ తో ఎలా మనం అందంగా డెకరేట్ చేసుకోవచ్చు అనేసి చాలా వీడియోలు అయితే చూపించాను. ఎవరైనా చూడకపోతే ఆ వీడియోస్ కూడా చూడండి. సింపుల్ గా ఈజీగా మనకున్న వాటితోనే మనం ఎలా డెకరేట్ చేసుకోవచ్చు అని కూడా మన ఛానల్లో చూపించాను. అద్దిల్లైనా సొంతిల్లైనా మనం ఉంటున్నామంటే అది మనదే కదండి. అది నీట్గా ఉంటేనే ఆ పాజిటివ్ ఎనర్జీ కూడా మనకు ఉంటుంది. ఈరోజు ఏంటంటే మొన్న నేను కిచెన్లో వంట చేసినప్పుడు చెయ్యి పొరపాటున పడి ఆయిల్ అంతా కూడా గోడపైన మన మొత్తం తుల్లిందనమాట తాలింపు వేసేటప్పుడు. అదంతా అసహ్యంగా కొంచెం మరకల్లాగా అనిపించింది. దానికి ఏంటంటే వాల్ స్టిక్కర్ పెట్టేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకు మనం మన ఓన్గా మనం చేసుకుంటే కొంచెం ఆ ఫీలింగ్ బాగుంటుంది, ఒక చూడగానే మనకు కూడా మంచిగా అనిపిస్తుంది అని చెప్పి నేనే ట్రై చేద్దామని ఈ రోజు అయితే ఆ వాల్కి కొంచెం పెయింటింగ్ చేసి, నా దగ్గర పెయింటింగ్ బాటిల్, స్ప్రే బాటిల్ ఉన్నాయి, వాటితోనే చిన్నగా మంచిగా డెకరేట్ చేద్దాం అనుకుంటున్నాను. సింపుల్గా ఏదైనా పెయింట్ చేసి అది ఎలా చేశాను ఏంటనేసి మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో కనుక నచ్చితే మీకు తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే నాకు చాలా మోటివేషన్ అనమాట. అలాగే ఎలాగ అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఇప్పుడైతే నా kitchen పరిస్థితి చూపిస్తున్నాను చూడండి. అది ఏంటంటే తాలింపు అనేది గిన్నె తాలింపు వేసేలోపు చేయి జారి నా గిన్నె పడిపోయింది అనమాట. అదంతా కూడా గోడంతా తుల్లిపోయింది. చూడడానికి అస్సలు బాగాలేదండి. అది చూస్తున్నంతసేపు కూడా నా బుర్ర అయితే పిచ్చి అయిపోయింది. దీనికి ఏదో ఒకటి చెయ్యాలి వెంటనే, లేదంటే అసహ్యం కనిపిస్తుంది, చూడడానికి అస్సలు బాగాలేదు. మనం ఎక్కువసేపు స్పెండ్ చేసేది కిచెన్లోనే కదండి. ఆ ప్లేస్ అంతా కూడా పీస్ఫుల్గా, నీట్గా, ప్లెజెంట్గా ఉంటే మనం కూడా హ్యాపీగా మంచి మూడ్తో వంట అంతా చేస్తాము. మనం మంచి మూడ్తో ప్రశాంతంగా వంట చేసాం అనుకోండి, ఆ ఫుడ్ ఇంకాస్త టేస్ట్ అయితే పెరుగుతుంది. నేనైతే అదే నమ్ముతాను. నేను చెప్పింది కరెక్టే కదండి? కరెక్టో కాదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ నేను పెయింట్ చేయడానికి ప్లాట్ఫామ్ అంతా కూడా ఖాళీ చేసేసానండి. నేను ఇప్పుడు కనిపిస్తుంది కదా ఆ ఎడ్జ్ వరకు మాత్రమే పెయింట్ చేద్దాం అనుకుంటున్నాను. మరీ ఎక్కువ చేసినా కూడా బాగుందని చెప్పి కరెక్ట్గా అక్కడే మనకి ఎక్కువగా మరకలు అవి పడే ఛాన్స్ ఉంటాయి కాబట్టి అక్కడ చేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే నాకు ఏంటంటే పెయింట్ ఈ స్ప్రే బాటిల్ యూజ్ చేయడం ఫస్ట్ టైం అనమాట. ఈ స్ప్రే బాటిల్ ఎప్పుడో అవసరం అని చెప్పి ఇంట్లో ఉన్నదండి, అప్పుడు తెచ్చింది. ఇంకా కొంచెం ఉంటే ఇంకా దీనికోసం యూస్ చేసేద్దామని నేను ఇలా స్ప్రే చేస్తున్నాను. మీలో ఎవరికైనా ఇలా చేసుకోవాలనుకుంటే స్ప్రే ఏం అవసరం లేదండి. జస్ట్ మనకి నార్మల్గా పెయింట్ షాపుల్లో మనకి గుమ్మాలకి వాటికి వేస్తుంటాం కదా, ఎనామిల్ పెయింట్స్ ఉంటాయండి, అవి తెచ్చుకుంటే మీకు సరిపోతుంది. పెద్ద బాటిల్ ఏం అవసరం లేదు, చిన్న బాటిల్ తెచ్చుకున్నా సరిపోతుంది. అంటే మొత్తం మీరు వేసుకునే ప్లేస్ని బట్టి అనమాట. పెద్దగా ఏం అవసరం లేదు, చిన్న బాటిల్ తెచ్చుకున్నా సరిపోతుంది. నాకైతే స్ప్రే ఫస్ట్ టైం యూస్ చేయడం కదా, ఫస్ట్ తెలియలేదు, ఇంకా ఒకసారి స్ప్రే చేసిన తర్వాత తెలిసిపోయింది. ఫస్ట్ నార్మల్గా చేస్తే అది కొంచెం కారినట్టు అయిపోయింది. కొంచెం గ్యాప్ ఇచ్చి ఇలా ఫ్లోలో ఇంకా స్ప్రే చేసుకుని వెళ్ళిపోతే అది నీట్గా ఇంకా స్ప్రెడ్ అవుతుంది. ఇలా ఒకసారి చేసేసరికి అర్థమైపోయింది. పైకి అంతా స్ప్రెడ్ అవ్వకుండా ఉండడానికి నేనైతే ఇలాగ ఒక అట్ట ముక్కటి పెట్టి వీటిపైన స్ప్రే పడేటట్టు ఇంకా చేస్తున్నాను. చూసారా, స్ప్రే చేస్తుంటే ఒక పొగలాగా వస్తుంది కదండి, అది కెమికల్ కదా, మనకు కొంచెం అది ముక్కులోకి గట్రా వెళ్తే కొంచెం ప్రాబ్లం అవుతుంది. నాకు అందులోనే డస్ట్ అలర్జీ, ఆస్తమా రెండు ఉన్నాయి. అందుకని చెప్పి వెళ్ళి జాగ్రత్తగా మాస్క్ తెచ్చుకున్న తర్వాత మళ్ళీ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఇంకా మాస్క్ పెట్టుకొని చేస్తున్నాను అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదండి మంకీస్, అలా బాటిల్ పైన చిన్నగా పెయింటింగ్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ నేను చేసినవి. వాటి అవన్నీ కూడా ఎలా చేసుకోవాలనేసి మన ఛానల్లో అయితే వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. ఇవే కాదు, కిచెన్ని సింపుల్గా ఈజీగా ఎలా డెకరేట్ చేసుకోవచ్చు, ఒక హోమ్ మేకర్గా మనం ఈ వంట పని ఇంటి పని కాకుండా మనం ఇంకా ఏవేవి చేసుకోవచ్చు అని కూడా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. అవన్నీ కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. ఒక్కసారి వీలైతే ఆ వీడియోస్ అన్నీ కూడా చూడండి. స్విచ్ బోర్డ్ పైన పడకుండా ఉండడానికి కూడా ఇలా అట్ట పెట్టి చేశానండి. మొత్తం కంప్లీట్గా స్ప్రే అయితే చేసేసాను. ఎంత జాగ్రత్త తీసుకున్నా కూడా గాలికి అది ఎగరడం వల్ల స్ప్రే కదా, కొంచెం చుట్టూ కూడా కొంచెం పడినట్టు అయింది. మొత్తం అంతా క్లీన్ చేసి నెక్స్ట్ మనం పెయింట్ చేసుకుందాం. నేనైతే ఇక్కడ కొంచెం మంచి థీమ్ అనమాట. ఏంటంటే మన ట్రెడిషనల్గా లుక్ కనిపించడానికి పూర్వం ఏంటి మనకి జేగురు మీ అందరికీ ఐడియా ఉంటుందండి. మన చిన్నప్పుడు జేగురుతో మొత్తం వంటగది అంతా కూడా అలికి చక్కగా మెలికల ముగ్గులు పెట్టేవండి. చూడడానికి ఎంత అందంగా ఉండేవంటే చాలా పాజిటివ్గా ఉండేవి. నేను ఇప్పుడు అలాగే ఆ లుక్ తేవడం కోసం అని చెప్పి మనకి జేగురు అంటే కొంచెం రెడ్డిష్ కలర్లో ఉంటుంది కదా, సేమ్ ఆ కలర్ రాకపోయినా పూర్తిగా రెడ్ అయితే వేసాను. ఇంకా చేసిన తర్వాత దీనిపైన నేను పెన్సిల్తో మొత్తం ఫస్ట్ ఏం వేయాలనుకుంటున్నా డ్రా చేసాను. ఎందుకంటే ఎట్ ఏ టైం మనం పెయింట్తో చేసాను అనుకోండి పాడైపోతే మళ్ళీ ఇబ్బంది కదా, అందుకని చెప్పి వైట్ పెన్సిల్తో నేనైతే చేసుకుంటున్నాను. దీనిపైన ఫస్ట్ పైన వచ్చేసి కోలం డిజైన్ వేద్దాం అనుకుంటున్నాను. ఇది ఈక్వల్గా అన్నీ కూడా ఒకటే సైజులో రావడానికి ఇలా టేప్తో వన్ వన్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకుంటున్నాను.
ఇది మీరు చూస్తున్నారు కదా, ఫెవికర్లీ పెయింట్ బాటిల్ అండి. ఇదైతే ట్వంటీ ఫైవ్ రూపీస్కి దొరుకుతుంది అనమాట. ఇదైతే నాకు ఇంట్లోనే ఉంది. నేను ఒకసారి సారీ పెయింట్ కోసం, మీరు లాస్ట్ వీడియోలో చూసారో లేదో, నేను ఒక సారీ మీద మీషోలో త్రీ హండ్రెడ్ రూపీస్కి ఒక సారీ తీసుకొని దాంతోనే ఇయర్ రింగ్స్ చేశాను, బ్యాంగిల్స్ చేశాను, అలాగే సారీ పెయింట్ పెయింటింగ్ కూడా చేశాను. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి, మీకు కూడా ఆ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఆ పెయింట్ ఉంటే నేను దాంతోనే ఇప్పుడు చేస్తాను అనమాట. దీనికోసం నేనైతే కొన్నిదేం లేదు, తమ్నేల్లో బిలో హండ్రెడ్ రూపీస్ అని పెట్టాను కదా, ఎందుకంటే మళ్ళీ నేను ఇంట్లో ఉన్న వాటితోనే అంటే మీరు కామెంట్ సెక్షన్లో అనొచ్చు అవి కొన్నవే కదా అని చెప్పి, అందుకని బిలో హండ్రెడ్ రూపీస్ అని పెట్టాను. ఇంకా నాకైతే దీనికోసం ప్రత్యేకంగా ఏం కొనలేదు, ఆల్రెడీ ఇంట్లో ఉన్న వాటితోనే వేసేస్తున్నాను. మీరు ఇలాగే చేసుకోవాలనుకుంటే మీకు ఫిఫ్టీ రూపీస్ అవుతుందండి. ఇది ఒక paint bottle twenty five rupees అనమాట. రెండు పెయింట్ బాటిల్స్ మనకి రెడ్ ఒకటి వైట్ ఒకటి అయితే సరిపోతుంది. ఈజీగా చిన్న వాల్ అయితే సరిపోతుందండి. ఇంకా పెద్ద వాల్ అయితే మీకు ఎక్కువ పెయింట్ పడవచ్చు. చిన్న వాల్ అయితే ఫిఫ్టీ రూపీస్లోనే మరి చక్కగా మంచిగా మీరు అనుకున్నట్టు మీరు నచ్చినట్టు డిజైన్ డ్రా చేసుకోవచ్చు. మనం ఖాళీగా ఉండేటప్పుడు ఏవో ఒకటి ఏదో ఒకటి ఇదనే కాదు ఏదో ఒకటి కొత్తగా చిన్న చిన్నగా ట్రై చేస్తున్నాం అనుకోండి, మనం చాలా మంచి మంచి మూడ్గా ఉంటాం, మంచిగా ఏదో ఒకటి చేసామని మంచి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే ముగ్గు వేసేసరికి ఆ మెలకల ముగ్గుకి ఎంత అందం వచ్చేసింది కదండి, ఏమీ అవసరం లేదు అన్నంత అందంగా ఉంది. నాకైతే బాగా నచ్చింది. ఇంకా చిన్నగా వార్లీ డిజైన్ వేద్దాం అనుకుంటున్నాను. నేనైతే ఫస్ట్ మొత్తం ఇప్పుడు ఎక్కడైతే ముగ్గు వేసానో ఆ ముగ్గు ప్లేస్లో అంతా కూడా వార్లీ థీమ్ వేద్దాం అనుకున్నాను. మొత్తం కిచెన్కి సంబంధించింది అంతా కూడా వార్లీ థీమ్ వేద్దాం అనుకున్నాను. కానీ ఎందుకులే ఇంకా అంత పెద్దగా ఇంకా చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది, అది కూడా మనకి ఓన్ హౌస్ కాదు రెంటెడ్ హౌసే కదా, ఎందుకులే అని చెప్పేసి ఇలా చేస్తున్నాను. ఇదైనా కూడా బాగుంది, అదైతే ఇంకా కొంచెం ఎక్కువగా ఇంకా బాగుంటుంది అనిపించింది. అందుకని చెప్పి చిన్నగా ఇక్కడ మనకి స్టవ్ పెడతాం కదా, ఆ కార్నర్లో ఆగ్నేయం వైపు ఇలా వార్లీ డిజైన్ అయితే వేస్తున్నాను. ముందు సర్కిల్గా రావడం కోసం చెప్పి ఒక ప్లేట్ సైజ్ అయితే తీసుకున్నాను. ఇంకా తర్వాత ఇంకా మొత్తం అన్నీ కూడా కొంచెం ఒకవేళ ఈక్వల్ సైజులో రావడం కోసం చెప్పి టేప్తో ఇలా మెజర్ చేసి డాట్స్ పెట్టుకుంటున్నాను. నా ఛానల్ని మొదటి నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలుసండి, నాకు అన్నీ కూడా ఇలా చిన్న చిన్నగా ఏదో ఒకటి చేయడం అయితే చాలా ఇంట్రెస్ట్. ఇది ఒకటే కాదు, ప్రతిదీ కూడా ఏదైనా మనం ఎందుకు చేయకూడదు అనేసి ప్రతిదీ ట్రై చేస్తుంటాను అనమాట. ఏవైనా ట్రై చేస్తే కదండి మనకు వస్తుందో రాదో తెలియదు. అలా చేయడం వల్ల మనకి ఇంకా ఏవో ఒకటి కొత్త కొత్తగా తెలుసుకుంటాం, నేర్చుకుంటాము. మనం ఎప్పుడు కూడా మనకి రాదులే అని వదిలేయకూడదు అనమాట. మనం చేస్తూ ఉంటేనే కదండి మనకు వచ్చింది రాంది తెలుస్తుంది. ఫస్ట్ టైం రాకపోవచ్చు, రెండోసారి మనకు అర్థమవుతుంది కదా మనం చేసిన మిస్టేక్ ఏంటనేసి. మూడోసారి నాలుగోసారి కల్లా మనం కొంతలో కొంతైనా పర్ఫెక్షన్ అయితే అవుతాము, పూర్తిగా కాకపోయినా. నేనైతే అదే నమ్ముతాను. నేను ఎక్కువగా సుత్తి చెప్తున్నాను అనుకోకండి, అంటే నా ఎక్స్పీరియన్స్. మీరు కూడా ఎవరైనా కొంతమంది చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నా కూడా అయ్యో మన వల్ల కాదులే మనకి రాదులే, కొంతమంది చాలా మందిలో ఇంట్రెస్ట్ ఉంటుంది, అబ్బా భలే చేశారు వాళ్ళు, కానీ బాగా రాదేమో అని చెప్పి భయపడి చేయడం మానేస్తుంటారు. అలా కాకుండా ఏదో ఒకటి మీకు ఎందులో అయితే ఇంట్రెస్ట్ ఉందో అందులో ఒక్కసారి ట్రై చేయండి. ఒకసారి చేసిన తర్వాత మీకే అర్థమవుతుంది మీరు కూడా చేయగలరు అని చెప్పేసి. చేయకుండా మనకు రాదులంటే ఏది రాదు. ఇంకా చేసే వాళ్ళందరూ ఎక్కడి నుంచో ఊడిపడలేదు కదండి, అందరూ మనలాంటి వాళ్ళే. ట్రై చేద్దాం, చేస్తుంటే ఆటోమేటిక్గా వస్తుంది. దాన్ని ట్రై చేస్తే రాని ఏముంటుంది చెప్పండి. ఇంకా నేనైతే ఇలా కంప్లీట్ చేస్తాను. ఈ సెంటర్లో ఉంది కదా, కొంచెం ఏదైనా కుకింగ్ థీమ్ లాగా వేద్దామా అనేసి చిన్నగా ఇలా డ్రా చేశాను అనమాట. ఇంకా కట్టెల పొయ్యి పెట్టి దానిపైన కుక్ అవుతున్నట్టు ట్రై చేశాను. కానీ మళ్ళీ ఎందుకులే మెస్సీ అయిపోతుందేమో, కొంచెం గజిబిజిగా అయిపోతుందేమో, నీట్గా ఉండదని చెప్పి మనకి వేయట్లేదు. ఎరేజర్తో మొత్తం అంతా కూడా నీట్గా చెరిపేసుకుంటున్నాను. ఇవి అమ్మాయిల్లాగా అనిపించడానికి కొంచెం ఇయర్ బడ్తో వైట్ పెయింట్తో ఇలా తలకి ముడి పెట్టుకున్నట్టు అనమాట అనిపిస్తుందని చెప్పి ఇలా వైట్ డాట్స్ అయితే పెడుతున్నాను. ఇంకా అది సర్కిల్గానే ఉంచేసి కిందంతా కూడా చిన్నగా ట్రయాంగిల్స్ అయితే వేసాను. మొత్తం కంప్లీట్గా అయిపోయింది. ఇంకా నేను అలా సెంటర్లో ఉంచేసి అది అందులో కుకింగ్ థీమ్ పెడితే బాగుంటుందంటారా, లేదా నార్మల్గా ఉంచేస్తే బాగుంటుందా? మీరు ఒక్కసారి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలాగే ఉంచమంటే ఉంచేస్తాను, లేదంటే ఆ మధ్యలో కుకింగ్ థీమ్ ఏదైతే వేసానో అది వేస్తాను.
ఫైనల్లీ రెడీ అయిపోయింది మన కిచెన్ లుక్ అయితే కొంచెం చేంజ్ అయింది అనుకుంటున్నాను. ఎలా అనిపించిందండి మీకు? మీరు అనుకోవచ్చు స్టిక్కర్ పెట్టేయచ్చు కదా ఎందుకంత కష్టం అని. మనం చేతితో చేస్తే ఆ హ్యాపీనెస్ వేరే కదండి. నాకైతే చాలా కష్టమైంది, చాలా టైం అయితే ఎక్కువ తీసుకుంది. మీరు చూసినంత ఈజీ కాదు, వీడియోలో చూసినంత ఈజీ అయితే కాదు, చాలా ఎక్కువ టైం పట్టింది. కానీ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఓవరాల్ గా లుక్ చూసిన తర్వాత ఆ కష్టం అంతా కూడా మర్చిపోయాను అనమాట. చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక్క లైక్ అయితే చేయండి. అలాగే మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
ఇంకా ఈ చిన్న గట్టు పైన అయితే మొత్తం మనవి ఉన్నాయి కదండి, మనం ఆల్రెడీ చేసుకున్న డిఏవేస్ అన్నీ కూడా ఇక్కడ అరేంజ్ చేసుకుంటున్నాను. అన్నీ పెట్టేసిన తర్వాత లుక్ అయితే చాలా బాగా అనిపించిందండి. మన ఛానల్లో పూజ గది మేక్ ఓవర్ వీడియోస్ కూడా రెండు ఉన్నాయండి. అవి కూడా చాలా మంచిగా రీచ్ అయ్యాయి. అవి కూడా ఎవరైనా చూడకపోతే చూడండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. ఇట్లు Mee Sravana Jyothi.